ధ్యానం. క్షీరోదన్వత్ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థస్ఫటికమణినిర్భైర్మౌక్తికైర్మండితాంగః శుభ్రైరభ్రైరధభ్రైరుపరి విరచితై ముక్తపీయూషవర్షైః ఆనందీనః పునియాదరినలినగదా శంఖపాణిర్ముకుందః. ఈ శ్లోకం యొక్క అర్థం: క్షీరసాగర తీరం వద్ద ముత్యాల్లా మెరుస్తున్న రత్నాల సముద్ర తీరంలోని తెల్లని ఇసుకపై రత్నమాలతో చేసిన ఆసనంపై కూర్చొని స్ఫటికమణుల్లా మెరుస్తున్న ముత్యాలతో అలంకరించబడిన దేహం కలవాడు. స్వచ్ఛమైన మేఘాల నుండి కురిసే అమృత వర్షాల మధ్యలో శంఖం, చక్రం, గద, పద్మం ధరించిన ముకుందుడు శ్రీ మహావిష్ణువు మన మనసుకు శాంతి, పవిత్రతను కలుగజేయగాక అని మనం ప్రార్థించుకుంటాము.
మీరు కనుక విష్ణు సహస్రనామాల యొక్క మొదటి వీడియోస్ చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు. ధన్యవాదములు. హరే కృష్ణ.